డ్రైవర్ రాఘవ మిస్సింగ్ కేసు వేగవంతం చేసిన ఎస్ఐ సాగర్. డ్రైవర్ రాఘవని ఎలాగైనా కాపాడాలని ఎమ్మెల్యే బండారు శ్రావణి, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆలం నరసానాయుడు, టీడీపీ జిల్లా నాయకులు ఆలం వెంకట నరసానాయుడు, టీడీపీ నాయకులు ఆకుల ఆంజనేయులు పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. దీనికి ఎస్ఐ సాగర్ విచారణ వేగవంతం చేస్తూ నార్పల క్రాసింగ్ వద్ద ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించారు. అందులో రాఘవ నిన్న రాత్రి బస్సు ఎక్కడం లాంటి దృశ్యాలను సేకరించారు. అంతేకాకుండా ప్రత్యేక టీంతో జిల్లాలోని పలు ప్రాంతాలలో జల్లెడ పట్టారు. డ్రైవర్ రాఘవ, నీ మంచితనానికి లాల్ సలాం, నీవు తిరిగి రావాలి, మీకు మండల ప్రజలంతా అండగా ఉంటాం, మీ సేవలు మాకు ఇంకా కావాలంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలకు చెందిన కార్యకర్తలు, స్వచ్ఛంద సేవా సంస్థలు పోస్టులు పెట్టారు. సేవ్ డ్రైవర్ రాఘవ అంటూ డ్రైవర్ రాఘవ తిరిగిరా, మేము సైతం నీకోసం అంటూ రాఘవ పోస్టులు పెట్టారు. మంచితనానికి నిదర్శనం డ్రైవర్ రాఘవ.
నిన్నటి రోజున రాఘవ 7:30 ప్రాంతంలో ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్ళిపోయినట్లు సీసీ ఫుటేజ్లో అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంటి నుంచి లుంగీతో వెళ్ళినట్లు స్థానికుల సమాచారం. ఇక్కడ గుర్తిస్తున్నారు రాఘవని. ఇది నార్పల క్రాస్, నార్పల మండల కేంద్రంలో నార్పల క్రాస్ ఇది. ఈ సీసీ ఫుటేజ్ మీరు చూస్తున్నది. కరోనా టైంలో డ్రైవర్ రాఘవ చాలా మందికి హెల్ప్ చేసినట్లు మనకు స్థానికులు చెబుతున్నారు. అందుకే ఇతనికి సోషల్ మీడియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఇతని దృశ్యాలను. నేను కొత్తగా ఇల్లు కట్టుకున్నాడు, షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఓపెన్ చేసుకున్నాడు. ఆ షాపింగ్ కాంప్లెక్స్ ద్వారా కొన్ని సమస్యలు వచ్చాయని ఊరు ఇడిచినట్లు తన పేపర్లో కూడా ఇంట్లో రాసి వెళ్ళిపోయాడు. ఇంతే అప్పు ఉంది, ఇంతే మనం ఇవ్వాల్సిన అప్పు ఇంత, మనం కట్టాల్సిన అప్పు ఇంత అని ఒక పేపర్లో రాసి వెళ్ళిపోయాడని స్థానికులు సమాచారం ఇచ్చారు మనకి. ఇక్కడ ఈ బస్సు దగ్గరే ఈ బస్సు ఎక్కినట్లున్నాడు. మీరు చూడొచ్చు ఈ దృశ్యాన్ని కూడా.
ఉండొచ్చు, మిట్ట మీద దిగిండొచ్చు, తాతయ్య స్వామి గుడికాడ దిగిండొచ్చు.
ఇదో ఈడ కూర్చున్నాడు, వెనకల కూర్చున్నాడు, వెనకలే కూర్చున్నాడు.
వెనకల కూర్చున్నాడా?
ఆడి వరకు పోడు.
మళ్ళీ 2 నిమిషాలు బస్సు పోతుంది కదా ఆడికి. ఒకవేళ అటు చెక్ చేయమని అంటున్నా.
ఆ శిశు ప్రకారం తాతయ్య స్వామి గుడి కాడ, బొమ్మనాటిపల్లి కాడ దిగి
7:30 బస్సు. అనంతపురం బస్సు ఎక్కింది.
లేవు.
సీసీ కెమెరాలో
అదే నాతో మాట్లాడు వినాడు, మా నేను ఇద్దరం ఉన్నాము.
ఇప్పుడే దిగినాడు, ఇప్పుడు కాదు.
నీకెవరు
నాకు ఏదో చెప్పాలని వచ్చినాను నా దగ్గరికి, అందుకే నాకు ఆ టైం
ఇప్పుడే దిగినాడు, చూస్తాను.
ఉండు ఉండు.
దగ్గర ఉండాలి శంకరాన్ని గారు.
బండి దిగి మళ్ళీ తాడిపత్రి రోడ్డు కూడా పోతాడు.
కవర్
ఆడ పెట్టి వేసినాడు. పోయేటప్పుడే వేసి పోయినాడు. అట్లయితే బండ్లో ముందే వేసినాడు వాడు.
కవర్ ఏందో వేసినాడు, కవర్ వాడు ఆడ కంపల్లో వేసినాడు. కవర్
పోయేటప్పుడే బండ్లో వేసిరేసినాడు శ్రీధర్.
ఈ పక్క దారికి వస్తున్నాడు.
ధర్మారం క్రాస్ అవుతున్నాడు.
మామా.
క్రాసింగ్ నుంచి
నీటికి తీసుకో.
అదే రవి అన్న కవర్ ఉన్నది, మీరు గమనించాలి.
గంజిగుంటల కార్నర్లో.
కవరు తీసుకో.
ముందే వేసినట్టున్నాడు, పోయినాడు.
పోయేటప్పుడు జారెట్స్ పోయినట్టున్నాడు.
ఎర్ర కవరు కనపడుతుంది.
రమణ అన్నయ్య నిలబెట్టి వచ్చినాడు. నాకేదో చెప్పాలని వచ్చినాడు. మీకు గుర్తుకుందేనా? ఆడ మాట్లాడేటప్పుడు నా దగ్గరికి వచ్చినాడు.
మీరు రవితో మాట్లాడుతుంటే అంత అబ్జర్వ్ చేయలేను.
మా మామని చూసి వెళ్ళిపోయా.
7:20.
అవునులే సార్.
అవునా?
ఆడ పెట్టి ఆడ ఇసిరిపోయినాడు కవర్.
చేసుకునేకపోతే శంకరాడ మూత ఉంది
తీసుకుందన్నా కవర్?
కవర్ తీసుకున్నాడు.
ఎంత టైము ఎంత అయింది ఇప్పుడు?
7:20 కరెక్ట్.
7:21.
7:21. అంతా ఉన్నాం, అందరూ సుమారు ఉన్నాం.
ఇటు సైడ్ వస్తారు.
మంచి గుర్తుపట్టారా?
T shirt.
Cover పట్టుకొని పెట్రోల్ బంక్ మూట్లోకి వచ్చినాడు. సుమారుగా ఉంది, బరువు ఉంది సైజు కవర్. నార్పల రూట్కు తిరిగినాడు కార్నర్.
ఆడే ఉన్నాడు, అద్దం నీడ కనపడుతుంది.
అద్దో ఆడికి చెట్టు కింద.
ఇంకా అక్కడ కెమెరాస్ లేవు.
నార్పల రోడ్డు అది ఇది ఉండదు. Cool drink fruits నార్పల road fruits ఉంటుందా?
ఫ్రూట్ సలాడ్ ఏమన్నా వేయించుకునే వింటాడా?
ఉండొచ్చున్నా.
మిక్సింగ్కి
ఉండొచ్చున్నా. వాటర్ బాటిల్, ఫ్రూట్ సలాడు, మాజా ఇట్లాంటివి ఎక్కువ చేస్తారు వాళ్ళు.
అట్లే ఉంది. ఇంకేమన్నా ఇక్కడ వస్తే
తీస్తాను. నరేష్
ఆడున్నాడు అద్దో ఆడ అద్దో టీ షర్ట్తో.
అది కనపడదు ఇంకా.
కనపడదనే కానీ ఈ చెట్టు కొట్టామని ఎన్నోసార్లు చెప్పిన సార్ వాళ్ళకి. అదట్లే అనేసి.
ఫ్రూట్ సలాడ్ ఏమైనా కట్టించుకుంటాడా ఇట్లా?
అదే కట్టించుకుంటే ఇక్కడ వస్తే కనపడతారు అన్న.
ఇప్పుడు బండి పైన
అట్లా పోతే కనపడతారు, బండ్లు పోయినా కనపడతారు. కలర్ బ్లూ కలర్ వేసుకున్నారు.
దాంట్లో లేవా పెట్రోల్ బంకులో కెమెరాలు?
ఉన్నాయి, వాళ్ళు ఓపెన్ చేయరు.
పని చేయవు.
పని చేయవు. ఆటో ఎక్కినా
ఇక్కడే ఉన్నాడు అన్న.
ఆడే ఉన్నాడా? కదలలేదా?
కదల. అదేదో
ఫ్రూట్ సలాడ్ బండి ఉందే, ఆడున్నాడు. చెట్టు అడ్డం ఉంది, కనపడలే.
జూమ్ కాదు అసలు. ఇదిగో పర్సన్ ఈడే ఉన్నాడు. నేను అందుకే అక్కడే ఉన్నాడు.
చూద్దాం.
కొంచెం చూద్దాం.
ఎగ్జామ్ ఉందా రేపు? సండే కదా రేపు.
చూస్తా ఉన్నాను, ఫోన్ చేస్తున్నా, చూస్తున్నా.
ల్యాప్టాప్ ఉన్నా రేపు.
తాగుతానాడా? కట్టించుకుంటాను. బండి దగ్గర ఉన్నాడు కదా?
లేదా కట్టించుకున్నాడన్న.
అదే అదే అదే.
ఎంతసేపు నిలబడు.
ఓ.
అన్నయ్య రమణన్నయ్యతో పాటు ఉన్నప్పుడే కవర్ ప్లాన్గా ఆడ ఇసిరేసి
మళ్ళీ దగ్గర దిగినాక తీసుకున్నాడు కవర్.
తీసుకొని మళ్ళీ ఆడికేమో వచ్చినాడు.
ఆడ వెనకలే కదా కూర్చోండి.
అదే అదే. ఎట్లా గమనిస్తాం మనం?
మళ్ళీ కవర్ తీసుకుని అక్కడ ఇక్కడ చూసినాడు, మళ్ళీ ఎవరో చూసినాడు.
అంటే ఇక్కడ ముందరకు వస్తాను నడుచుకుంటా.
ఎక్కడ?
వేరా? అది ఆడున్నాడు కరెక్ట్.
ఈడే ఉన్నాడు.
మూవ్ మూవ్ ముందరికి మూవ్.
నా ఈ ఏరియాలో ఇద్దాం.
అదే అదే అదే.
కవర్ ఉందా చేతిలో?
కవర్ ఉంది.
కడుపులో దాచిపెట్టుకున్నాను.
లేదు, చేతిలో ఉంది.
చేతిలో పట్టుకున్నాడు కవర్.
ఏదో బస్ కోసం ఏదో వెయిటింగ్ ఉన్నట్లుంది.
మూడుసార్లు ఆడ కట్టించుకోలే.
నిలబడింది.
క్రాసింగ్లో ఉండాలి.
ఇప్పుడు బత్తపాలు కొట్టుకుని నడుకోండి.